దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై ఎల్లప్పుడూ మానక తప్పక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దయనొందినటువంటి ప్రతి పరిస్థితుల నుండి మిమ్మల్ని తప్పిస్తూ దేవుడు తన రెక్కల నీడలో మిమ్మల్ని అందరినీ కాచి దాచి కాపాడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానించడం, దేవుని ప్రార్థనలో ఎదగడం అలవాటు చేసుకోవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుడు మనతో ఏం మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు అని అంటే, పాత స్వభావమును విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. ప్రాచీనమైనటువంటి బుద్ధులను విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. ప్రియదేవుని బిడ్డలారా, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, పితృపారంప పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవక్తలను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. ప్రియ దేవుని బిడ్డలారా, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవక్తను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువులు క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. ఈ దినాన మీకు కలిగినటువంటి రక్షణ, మీరు పొందుకున్నటువంటి ఆ సమాధానము, మీకు కలిగినటువంటి ఆ స్వేచ్ఛ ఏదైతే ఉందో, మీ పితరులు చేసినటువంటి యాగాలను బట్టి కానివ్వండి, మీ పితరులు చేసినటువంటి బలులను బట్టి కానివ్వండి, మీ పితరులు అర్పించినటువంటి వెండి బంగారములు అంటే క్షయమైపోయేటువంటి వస్తువులు, అంటే ఇహలోకములో ఒక మనిషికి తన బ్రతికినంత వరకే ఒక గుర్తింపుగా పనికొచ్చేటువంటి ఆ వస్తువులు, మనిషికి నిత్య జీవాన్ని అనుగ్రహించలేనటువంటి వస్తువులు, వాటిని అర్పించడం ద్వారా, వాటిని ఎక్కువగా వాటి మీద లక్ష్యం ఉంచడం ద్వారా, లేదా వాటిని ఎక్కువగా ఆసరా చేసుకుని బతకడం ద్వారా మీరు విమోచింపబడలేదు. కానీ నిర్దోషమును నిష్కళంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరన్న విషయాన్ని మీరు ఎరుగుదురు కదా. దాని తర్వాత అంటున్నాడు, అయితే ఆయన జగత్ పునాది వేయబడక మునుపే నియమింపబడిన గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము మూలముగా అక్షయ బీజము నుండి పుట్టిన పుట్టబడిన పుట్టి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకున్న వారయుండి ఒకనినొకడు హృదయపూర్వకముగా మిక్కటముగా ప్రేమించుడి. ప్రియదేవుని జనాంగమా, నీవు దేని చేత కడగబడ్డావు? నిష్కళంకమైనటువంటి గొర్రెపిల్ల రక్తము. జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తు మృతులలో నుండి లేపబడతాడని, క్రీస్తు మనుషుల పాపముల కోసము పరిహార్థముగా అప్పగింపబడతాడన్నటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి తండ్రి అయినటువంటి దేవుని ద్వారా పంపబడి ఈ లోకములో నీ కోసం నా కోసం రక్తం కార్చి క్షయమైనటువంటి వస్తువుల వల్ల కాక అక్షయమైనటువంటి ఆయన రక్తం వల్ల నిన్ను నన్ను కనికరించినటువంటి దేవుని స్వభావము ప్రేమ. ఈ దినాన ఆ ప్రేమ లేకనే ఎన్ని కుటుంబాలు చెదిరిపోయి ఉన్నాయో, ఈ దినాన ఆ ప్రేమ లేకనే మనుషుల జీవితాల్లో ఎన్ని అపార్థాలు ఎదుర్కొన్నామో. ఓ మనిషిని మనం తప్పుగా అర్థం చేసుకుంటున్నామనంటే, ఆ మనిషిలో ఉన్న లోపాల్ని మనం కనిపెడుతున్నామని అంటే, ఆ మనిషి మీద ఉన్నటువంటి మన ఆ ప్రేమ చచ్చిపోతుంది అని అంటే దానికి కారణం ఆ మనిషిలో ఉన్నటువంటి లోపం కాదు. కానీ ఆ మనిషిలో ఉన్నటువంటి లోపాలు ఈ మనిషి తెలుసుకున్నప్పుడు ఈ మనిషిని నమ్మలేనటువంటి స్థితికి దిగజారిపోతాడు. కానీ ఆ స్థితికి అతన్ని దిగజార్చుకుని వచ్చినటువంటి పరిస్థితులు, ఆ స్థితిలో ఆయన పడిపోయేటట్టుగా చేసినటువంటి పరిస్థితులు ఏ ఒక్కరు గుర్తు గుర్తు ఎరగరు, గుర్తు పెట్టుకోరు. ప్రియ దేవుని జనాంగమా, కానీ దేవుడు ఆ పడిపోయినటువంటి స్థితిలో మనుషులు ఎవరు జ్ఞాపకం చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి పైకి లేపి నిల నిలబెట్టి దరిద్రుడైనటువంటి తన స్థితి నుండి ధనవంతుడైనటువంటి స్థితిలో తను కూర్చుండబెట్టడానికి కలిగినటువంటి సమర్థుడు అన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. ఇది నాన్న ఈ దినాన ఆ దేవుడికి కలిగినటువంటి ప్రేమను మనం కలిగి లేక, ఇతరులను ప్రేమించలేక, మనల్ని మనం ప్రేమించుకోలేక, మనుషులను అర్థం చేసుకోలేక, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇరుకుపై జీవిస్తున్నావేమో. కానీ నీవు అక్షయ బీజము నుండి, క్షయ బీజమైనటువంటి లోక సంబంధమైనటువంటి వార్తలను బట్టి కాదు కానివ్వండి, అక్షయ బీజమైనటువంటి సత్యవాక్యము వలన నిర్మింపబడినటువంటి ఒక గొప్ప పాత్రవే.
దేవుడు నిన్ను ఒక పని కోసం ఈ భూలోకం మీద సృష్టించాడు. నీవు ప్రేమ కలిగి ఉండాలి. మనుషులని ప్రేమతో సంపాదించుకోవాలి. మనుషులని ప్రేమతో మార్చుకోవాలి. అంటే ఎలా అండి? అవతల వాళ్ళు మమ్మల్ని ద్వేషిస్తున్నా దూషిస్తున్నా ప్రేమించాలి. అవును, దేవుడు అదే చేశాడు. తన్ను కొట్టిన వారిని కూడా క్షమించేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు నీ దేవుడు, నా దేవుడు. పితరులు ఆరాధించినట్లుగా, పితరులు చేసినటువంటిగా బలి యాగములు దేవుడు ఇప్పుడు నిన్ను అడగట్లేదు. ప్రేమ కలిగి దేవుని వాగ్దానాల దేవుని వాగ్దానాల మీద నమ్మకం ఉంచుకొని దేవుని మీద ఆధారపడి జీవించగలిగేటువంటి బ్రతుకు దేవుడు అడుగుతున్నాడు. వ్యర్థమైనటువంటి ప్రవక్తను అడగట్లేదు నీ దగ్గర నుంచి. ప్రాచీనమైనటువంటి స్వభావాన్ని విడిచిపెట్టి ఇది నాన్న ప్రభువును హత్తుకునేటువంటి మనసులోకి రా. ప్రభు మీద ఆధారపడగలిగేటువంటి మనసులోకి రా. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. నీకు హాని చేయి తలపెట్టిన వారు సిగ్గు అవమానమునందబోతున్నారు అతి త్వరలోనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట నేను మీకు చెప్తున్నాను అంటే నేనేదో సంతోషాలని ఆనందాలను అనుభవిస్తున్నానని కాదు. నాకు తగిలినటువంటి సమస్యలు నాకున్నాయి, కానీ దేవుడు నమ్మదగినవాడు. దేవుడు నమ్మదగినవాడు. దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపిస్తాడు, గొప్పవాడిని చేస్తాడు, గొప్పవారిని చేస్తాడు. అటువంటి స్థితిలో దేవుడు మనల్ని అందరినీ భద్రపరిచి సమస్త విధమైనటువంటి ప్రాచీన స్వభావం నుండి మనను పవిత్రపరిచి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలందరినీ దీవించండి. కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతయు చాలా దేవుడిగా ఉండి కాపాడండి. అయ్యా, ప్రాచీనమైనటువంటి స్వభావాన్ని విడిచిపెట్టి సహోదర ప్రేమయు నిష్కపటమైనటువంటి ప్రేమయు కలిగి ప్రతి ఒక్కరిని ప్రేమించగలిగేటువంటి స్వభావాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఎవరు బిడ్డలైతే అవమానాన్ని నిందని ఎదుర్కొంటున్నారో ఆ అయ్యా నజరేయుడైన యేసే అతి పరిశుద్ధమైన నామములో వారికి విరుద్ధముగా రూపింపబడిన ఆయుధము యేసే అతి పరిశుద్ధమైన నామములో లయమైపోవునుగాక. ఆ బిడ్డల్ని బాధపరుస్తున్న ప్రతి శత్రువుకి అవమానము సిగ్గు కలుగునుగాక. ఇది మొదలుకొని బిడ్డల జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని జరిగించండి. ఇది మొదలుకొని ప్రభువైన గొప్ప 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 ఆశీర్వాద కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఇది దీవెలతో నింపి నడిపించండి, సర్వ సమృద్ధికి అనుగ్రహించండి. అయ్యా, గొప్పవాడిగా చేయమని ప్రభానైనా నిన్ను బ్రతిమలాడుతున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడండి. అయ్యా నాయన, ఒక గొప్ప జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ప్రభానైనా ఇదిగో ప్రభానైనా గొప్ప స్థితిలో ఉండాలని ఆశపడుతున్నటువంటి బిడ్డలకి ప్రభానైనా మంచి మంచి సంబంధాలు వచ్చి ప్రభా నాయన ఇదిగో నూతనముగా ప్రభా నాయన మేము ఒక దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టాలి, ఇదిగో మా ద్వారా ఇదిగో మా కుటుంబం ఆశీర్వదింపబడాలని ఆశపడుతున్న బిడ్డల జీవితంలో ఘనముగా వివాహాలు జరుగునుగాక. వివాహాలై గర్భఫలం లేనటువంటి స్థితిలో బాధపడుతున్న బిడ్డల జీవితాల్లో అయ్యానైనా సంతాన భాగ్యం ఉండునుగాక. అప్పుల బాధలో ఉన్నటువంటి వారికి విడుదల కలుగునుగాక. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డని నింపి నడిపించమని, సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ మాధ్యమం కోసం ప్రార్థన చేస్తున్న బిడ్డలను అందరినీ కూడా దర్శించి కాపాడమని సమస్త స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానైన మా ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.